Bhaskar Killi అనే ఒక అతను బైబిల్ దేవుడు యూదులకు మాత్రమే దేవుడు, అందరికీ దేవుడు కాదు అని ప్రస్తావిస్తూ పాస్టర్లు దోపిడీ చేస్తున్నారు, పాస్టర్కి సిగ్గు లేదు అని కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఒకరోజు పేతురు యేసుక్రీస్తుని నమ్మని వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. అక్కడున్న అన్యజనులందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అప్పుడు పేతురు అనుకున్నాడు, దేవుడు పక్షపాతి కాదు, వీరి మీద కూడా కనికరం చూపాడు అని అతను అనుకుంటాడు. సర్వసృష్టికెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి, సమస్త మనుషులకు శిష్యులుగా తయారు చేయండి అని దేవుడు ఎందుకు రాయిస్తాడు? యూదులకు మాత్రమే దేవుడు అనుకుంటే, దేవుడు మనిషిని సృష్టించడం జరిగింది అని బైబిల్ చెబుతుంది. మరి ఇతను మనిషి కాదా? వాళ్ళు పశువా? మరి పశువు అయినా కూడా దేవుడు సృష్టిస్తేనే కదా. ఇక్కడ కూడా ఆయన ఆలోచించాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మరి యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటే అందరికీ దేవుడు అని అర్థం కాదా? క్రైస్తవ్యం మీద, పాస్టర్ల మీద ఏదో బురద జల్లాలన్న ఒక ఉద్దేశంతోనే మాట్లాడుతున్నారు. కానీ మరి దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం మొదలుపెట్టాడు, దేవుడు అంటే లెక్క లేకుండా బ్రతకడం మొదలుపెట్టాడు, తనకిష్టం వచ్చిన దైవం అనే దాన్ని సృష్టించడం జరిగింది. ఆపై తర్వాత దేవుడు అబ్రహాము ద్వారా తన యొక్క రాజ్యస్థాపన చేయాలని తనను పిలుచుకొని తనకు సంతానం ఇచ్చి.